Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. ముప్పై తొమ్మిదవ రోజు నిరసన దీక్షలు చేపట్టిన అంగన్వాడీలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ల సాధనకై అంగన్వాడీలు ఈ రోజు స్థానిక పురపాలక కార్యాలయం వద్ద ముప్పై తొమ్మిదవ రోజు నిరసన దీక్ష చేపట్టారు. అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలని, గ్యాస్ ను ప్రభుత్వమే నేరుగా అంగన్వాడీల సెంటర్లకు సరఫరా చేయాలని, గ్రాట్యుటీని అమలు చేయాలని, వేతనంలో సగం పెన్షన్లు ఇవ్వాలని, పెండింగ్ లో ఉన్న బిల్లులను తక్షణమే చెల్లించాలని, అంగన్వాడీలపై రాజకీయ జోక్యం లేకుండా చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Anganwadi workers and helpers union గౌరవ అధ్యక్షులు జువ్వల రాంబాబు, సూర్యకాంతం, గంటా మాధవి, కరుణకుమారి, పద్మావతి, బోడమ్మ, పార్వతి, వెంకాయమ్మ, జరీనా బేగం, సుజాత, రమణమ్మ, కనకదుర్గ మరియు అంగన్వాడీ వర్కర్లు అండ్ హెల్పర్స్ పాల్గొన్నారు.
ఉంది. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన హామీనే అమలు చేయమని చెప్పి దఫదఫాలుగా మంత్రులకి, ముఖ్యమంత్రి గారికి, అధికారులకి అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర సంఘం చాలా ఓపికగా వినతి పత్రాల ద్వారా, రాయబారాల ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తాను నేను అని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఆయన ఆ వాగ్దానాన్ని మాత్రమే అమలు చేయమంటారు, అంతే తప్ప వేరే ప్రత్యేకించి కొత్తగా కోరిందేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మేము మేనిఫెస్టోలో పెట్టిన అన్ని కూడా అమలు చేసేసామని చెప్పి గొప్పలు చెప్తున్నాడు ఆయన. కానీ ఈ రోజున ఆయన హామీలను అమలు చేసేసినట్టయితే ఇంతమంది రోడ్ల మీద ఎందుకు వస్తారు? ఈ రోజు లక్ష ఇరవై వేల మంది అంగన్వాడీలు రోడ్ల మీద ముప్పై తొమ్మిది రోజుల నుంచి సమ్మెలో ఉన్నారు. క్రిస్మస్ లేదు, నూతన సంవత్సరం లేదు, సంక్రాంతి కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా రోడ్ల మీద పడేసింది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇది తగునా అని మేము అడుగుతున్నాం. ఈరోజు రకరకాల వాదనలు చేస్తున్నారు. జులైలో జీతాలు పెంచుదామని చెప్పేసి అంటున్నారు. లేదా సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన మీరు జీతాలు పెంచడం జరిగితే పెంచడం అంటే జరిగితే అందరూ కూడా జీతాలు పెంచాలని అడుగుతారని చెప్పేసి అన్నాడు. ఆయన బాబు సొమ్ము లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు బాబు సొమ్ము ఇస్తున్నట్టు. మరి జులైలో పెంచుతామని వాళ్ళే చెప్తున్నారు. అప్పుడు జులైలో పెంచితే అప్పుడు మిగతా వాళ్ళు జీతాలు పెంచమని అడగరా?
అంతకంటే దారుణం ఏంటంటే ఎస్మా చట్టాన్ని, ఒక చీకటి చట్టాన్ని, పార్లమెంట్ చట్టాన్ని అత్యవసర సమయంలో దేశంలో ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టారు. ఆ చట్టాన్ని అరకొరగా జీతాలతో ఉంటున్న పదకొండు వేల ఐదు వందల జీతాలు తీసుకుంటున్న అంగన్వాడీల మీద మరి జగన్మోహన్ రెడ్డి పిచ్చికి మీద బ్రహ్మాస్త్రంలాగా వాళ్ళ మీద ఎస్మాను ఉపయోగించడం ఎంతవరకు న్యాయం ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మేము చెప్తున్నాం, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీలు దళిత వైసీపీ నాయకులు, దళిత సంఘాలు కొంత కొంతమంది నాయకులు వ్యాఖ్యలు చేస్తున్నారు. వాళ్ళ వెనకాల ఉన్నవాళ్ళు దళిత బానిసలు, వీళ్ళందరూ వీళ్ళ వెనకాల ఇతర రాజకీయ పార్టీలు ఉన్నాయి అని చెప్పి వాదన చేస్తున్నారు. వీళ్ళ వెనకాల ఎవరు లేరు, వైసీపీ పార్టీ ఉంది, వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ ఎంపీలే ఉన్నారు. ఇతర పార్టీ వాళ్ళు ఎవరు కూడా మద్దతు ఇవ్వడానికి వస్తారు తప్ప వీళ్ళందరూ వెనకాల ఉన్నది అధికార పక్షమే. మరి అధికార పక్షానికి ఎందుకు వీళ్ళ సమస్యలు పరిష్కారంలో చొరవ చూపట్లేదో మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా ఈరోజు అంగన్వాడీ యొక్క సమస్యలు పరిష్కరించకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఎందుకంటే ప్రజల న్యాయ నిర్ణేతలు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ప్రభుత్వం మాకు ఏమీ చేయలేదు కాబట్టి మీరన్నా చేయండి అని చెప్పి మరి రాష్ట్రం అంతా కూడా అంగన్వాడీలు వీళ్ళందరూ కూడా మిమ్మల్ని గెలిపించడానికి చాలా కృషి చేశారు. కానీ ఈ రోజున వాళ్ళ మీరు చిన్న చూపు చూస్తూ చాలా అబాస్ పాలయ్యేలాగా, వాళ్ళ ఆకలి బాధ ఉండేలాగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. ఇప్పటికైనా ఆలోచన చేసి ఎస్మా చట్టాన్ని రద్దు చేసి, మీరు అనేక చట్టాలు, చీకటి చట్టాలు తీసుకొచ్చి ప్రవేశపెడుతున్నారు, తాళాలు బద్దలు కొట్టారు, షోకాజు నోటీసులు ఇచ్చారు, అనేక చర్యలకు మీరందరూ కూడా వీళ్ళందరూ కూడా రెచ్చిపోయేలాగా వ్యవహారం చేశారు. సాధారణంగా కార్మికులు అంగన్వాడీలు రెచ్చిపోవాలి, కానీ ప్రభుత్వమే రెచ్చిపోతుంది, లేనిపోయిన ఉద్రిక్తతలు సృష్టిస్తుంది. శాంతియుతంగా ముప్పై తొమ్మిది రోజుల నుంచి రాష్ట్రం అంతా కూడా శాంతియుతంగా చిన్న ఘర్షణ వాతావరణం కూడా లేకుండా సమ్మె కొనసాగిస్తున్నారు. మరి ఇలాంటి సందర్భాల్లో ఎస్మాని ఏ సందర్భంలో ఉపయోగించాలో జగన్మోహన్ రెడ్డి తెలియదా, లేదా సజ్జల రామకృష్ణ వాడికి తెలియదా? ఈరోజు అత్యవసర పరిస్థితుల్లో దేశం అల్లకల్లోలం, శాంతి భద్రతలు క్షీణించి ఆర్థికంగా వెనకబాటుతాను అల్లకల్లోలంగా ఉన్నప్పుడు మాత్రమే ఎస్మాని ప్రయోగించాలి. కానీ చిన్న చిరు ఉద్యోగులు చేసే సమ్మెలో ఈయన ఎస్మా ప్రయోగం చేసేటంటే వీళ్ళంటే ఎంత భయపడిపోతుందో జగన్మోహన్ రెడ్డి ఒకసారి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి తక్షణమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళకి జీతభత్యాలు పెంచి సమ్మెను పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
అమలు చేయాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. అమలు చేయాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఖండించండి అంగన్వాడీ సమ్మె పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. Down down Sajjala Ramakrishna Reddy.